భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Hanamkonda జిల్లా Elkathurthi మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ రోజు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి దేశభక్తి గీతాలు పాడుతూ మనం వారి త్యాగాన్ని స్మరించుకుంటాం. స్వాతంత్రం కేవలం బహుమతి కాదు, ఇది మనందరి బాధ్యత. దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడపడం, అవినీతి, నిరుద్యోగం, అజ్ఞానం వంటి సమస్యలను నిర్మూలించడం మన చేతుల్లోనే ఉంది. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సర్దార్ వల్లభాయ్ పటేల్, అల్లూరి సీతారామరాజు, టంగుటూరి ప్రకాశం పంతులు వంటి మహనీయులు త్యాగం వల్లే మనం ఈ రోజు స్వేచ్ఛ గాలి పీలుస్తున్నాం. వారు తమ ప్రాణాలను త్యాగం చేసి స్వాతంత్రం తీసుకొచ్చిన వారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో S I Praveen Kumar, S I Shankar, Ubayadulla Shankar, H C I Buchilingam, Vithal, Kumaraswamy, Sarangapani, P C S Bakkaiah, Bhaskar Reddy, Ranjith Raju, Suman, Vikhil, Akhil, Swaroopa, Divya, Jyothi, police సిబ్బంది, హోంగార్డ్స్ తదితరులు పాల్గొన్నారు.